ఇక్కడ చూడండి. Okay okay. తీసుకో ఫోటో.
దండేసిన ఫోటో.
వెలిగించిన వెలిగించిన.
దండ దండేసి ఇట్లా చూడు, ఇట్లా తిరగండి.
అట్లే సైడ్ నిలబడు.
ఇట్లా పట్టుకో.
మీరు ఇట్లా సైడ్ నిలబడండి, దగ్గరగా నిలబడండి.
పట్టుకో, పట్టుకోండి అట్లే.
పట్టుకో, దండ పట్టుకో అట్లా.
దండ పట్టుకొని సైడ్ నిలబడు.
అట్లా మా
పైకి ఎక్కులేమి.
పైకి ఎక్కుంది.
ఎక్కు పైకి.
ఎక్కండి, అంతేలే.
పైకి ఎక్కండి.
అందరికీ నమస్సులు. ఈరోజు రామోజీరావును స్మరించుకుంటూ స్మృతింజలి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా సంస్థ తరఫున అన్నమయ్య ఆర్ట్స్ అకాడమీ అనే ఈ సంస్థకు అధ్యక్షునిగా వ్యవహరిస్తున్నాను. ఇది గత పదిహేను సంవత్సరాల నుంచి కడప జిల్లాలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ఈ సంస్థ ఆధ్వర్యంలో ప్రముఖ పత్రికాధినేత, ఇటీవల దివంగతులైనటువంటి శ్రీ చెరుకూరి రామోజీరావును గురించి స్మృత్యంజలి కార్యక్రమాన్ని ఈరోజు జరపాలని నిర్ణయించుకోవడం జరిగింది. అంతేకాకుండా మాకు సంబంధించినటువంటి గంగుల ఫౌండేషన్ అనేటటువంటి సంస్థ యొక్క నిర్వహణలో మరియు జమ్మలమడుగు నుంచి విచ్చేసినటువంటి మా మిత్రుడు చౌడం జయశంకరు, వీళ్ళందరూ ఎట్లయినా కదా రామోజీరావు గారు ఒక ప్రముఖ సాహితీవేత్త కాకుండా గొప్ప పత్రికా రంగాన్ని ప్రగతి పదాన్ని నడిపినటువంటి వ్యక్తి. అంతేకాకుండా తెలుగు సాహిత్యానికి ఒక అమూల్యమైనటువంటి ఆసన్న హస్తాన్ని అందించి ఎంతో అద్వితీయంగా మన ఆంధ్ర జాతి ఖ్యాతిని ఇనుమడింపజేశారని చెప్పడానికి ఏమాత్రము సందేహపడాల్సినటువంటి అవసరం లేదు. ఆయన యొక్క ఆధ్వర్యంలోనే పత్రికా రంగంలో ఎంతో అనుభవశీలులైన అయినటువంటి వాళ్ళకు కూడా మార్గదర్శకం వచ్చేటటువంటి ఒక పద నిఘంటువును తయారు చేశారు. ప్రత్యేకించి పత్రికల వాళ్ళకు చేసినటువంటి ఆయన యొక్క కృషి మరపురానటువంటిది. అంతేకాకుండా ఇరవై మూడు సంస్థలకు గొప్ప అధినేతగా ఆయన విరాజిల్లినారు. సాంస్కృతిక వైభవానికి, తెలుగు సాహిత్యానికి ఆయన చేసినటువంటి సేవ ఎనలేనటువంటిది. ఆయన వ్యాపార రంగంలో ప్రయాణం చేసినప్పటికీ కూడా గజ్జల మల్లారెడ్డి వంటి వ్యక్తులకు ఆయన యొక్క పేపర్లలో సముచితమైన స్థానాన్ని కలగజేసి ఎడిటోరియల్ రాయడానికి సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛను వసగినటువంటి గొప్ప విశాలమైన హృదయం ఉన్నటువంటి వ్యక్తిగా మనం ఇక్కడ ప్రస్తుతించవచ్చు.
ఇంతేకాకుండా ఆయన వివిధ రంగాల్లో అద్వితీయమైనటువంటి ప్రగతి సాధించారు. డాల్ఫిన్ హోటల్స్ అయితేనేమి, సామాన్యులకు మార్గదర్శి చిట్ అయితేనేమి, ఇలాంటి అనేక కార్యక్రమాల్లో ఆయన ప్రగతంజలో దీన్ని తీసుకెళ్ళడానికి ఎంతో చేశారు. తర్వాత ఈనాడు సంస్థకు సంబంధించి ఈటీవీని ఆయన ప్రారంభించారు. ఇటీవల జాతీయ స్థాయిలో భారత్ న్యూస్ అనేటటువంటి ఈటీవీ సంబంధించినటువంటి ఛానల్ను ఈటీవీ అనే ఆంగ్ల మాధ్యమంలో ఉండేటటువంటి న్యూస్ను ఆయన చేస్తున్నారు. అదే కాకుండా న్యూస్ టుడే అనేటటువంటి ఒక గొప్ప పత్రికను నడిపి ఎన్నోసార్లు ఆయన దేశవ్యాప్తంగా అవార్డులు పొందడం జరిగింది. ప్రత్యేకించి మనము ఈనాడునే తీసుకుంటే గిన శ్రీధర్ లాంటి కార్టూనిస్టులకు ఆయన గొప్ప అవకాశం కల్పించాడు. అంతేకాకుండా ఆయన ఎడిటోరియల్లో ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఒక చిన్న కార్నర్లో అనేకమైనటువంటి సాహితీ రూపాలు కానీ, పురాణాలకు సంబంధించినటువంటి విషయాలు కానీ, విజ్ఞాన శాస్త్రాలకు సంబంధించిన విషయాలు కానీ గత ఇరవై ఏండ్లుగా ఆయన ఎంతో కృషి చేశారు. ఇలాంటి వినూత్నమైనటువంటి ప్రయోగాలు చేయడంలో ఆయన గొప్ప దిట్ట అనిపించుకున్నారు. అలాంటి ఉన్నతమైనటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఇంకొక ప్రత్యేకమైన విషయం అంటే రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అన్నదాత అనే పత్రికను గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా కొనసాగించారు. అతనికి ప్రయోజనాలు ఆశించి చేసినటువంటి విషయం కాదు. ఎందుకోసమంటే దాంట్లో నష్టాలు వచ్చినా దాన్ని నడిపాడు. ఇటీవల తెలుగు వెలుగు అనేటువంటి ఒక పత్రికను కూడా స్టార్ట్ చేశాడు. కానీ నష్టాలు వస్తున్నాను కొంతకాలం క్రితం దాన్ని ఆపేశారు. కానీ ఇలాంటి వ్యాపారవేత్త అయి ఉండి కూడా మన ఆంధ్రులకు సంబంధించి, అంతేకాకుండా మన తెలుగు సాహిత్యానికి సంబంధించి ఆయన చేసినటువంటి కృషి ఇతోధికమైందని ఈ సందర్భంగా మనం అందరం గుర్తించవచ్చు. కనుక అలాంటి మహా వ్యక్తి కోల్పోయినందుకు మన ఆంధ్రజాతి ఎంతో చింతిస్తుంది. ఆయన ఇంకొంతకాలం మనకు ఎన్నో విధాలుగా సహకరించి ఉండేవాళ్ళు. కానీ ఒక వ్యక్తిగా జన్మించి ఇలా విస్తృతమైనటువంటి ఒక వ్యవస్థలాగా ఆయన మనకు ఎంతో సహకరించినందుకు ఆయనకు మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అన్నమయ్య ఆర్ట్స్ అకాడమీ మరియు గంగుల ఫౌండేషన్ కడప వారి తరఫున ఆయన స్మృత్యంజలు కన్నీటి బాష్పాంజలి ఘటిస్తూ ఈ సందర్భంగా మీకు అందరికీ మేము తెలియజేసుకుంటున్నాము. ఈ విషయాన్ని మనస్ఫూర్తిగా తీసుకొని, ఆయన స్ఫూర్తిగా తీసుకొని భావితరాలకు ఆయన అందించినటువంటి ఎన్నో చలనచిత్రాలు కూడా ఆయన ఇరవై ఐదు చలనచిత్రాలు, ఉదాహరణ మయూరి లాంటి చిత్రం, మయూరి లాంటి అద్భుతమైన చిత్రాన్ని ఒక వికలాంగురాలైనటువంటి వాళ్ళలో తీసుకునేటటువంటి సాహసము ఎవరు చేయలేకపోయినారు. ఇలాంటి ప్రయోగాలన్నీ చేసి కూడా భావితరాలకు ఆయన ఆదర్శవంతమైనటువంటి మంచి స్ఫూర్తిని అందించారు. ఆయన స్ఫూర్తిని తీసుకొని మరింత ప్రగతితో మన ప్రజానీకం ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా మేము అన్నమయ్య ఆర్ట్స్ అకాడమీ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.